Gruhabalam అంశానికి స్వాగతం. గృహాన్ని కట్టుకున్న తర్వాత ఆ గృహంలో ఉండేటువంటి వస్తువులు చక్కగా ఏ స్థానంలో ఉంటే ఎటువంటి సత్ఫలితాల్ని మనకు ప్రసాదిస్తాయో వాస్తుశాస్త్రంలో చాలా చక్కగా విశదీకరించారు. అందుచేత మీ గృహంలో మీరు ఉపయోగించుకునేటువంటి వస్తువులు ఎంతటి ప్రాధాన్యతను సంతరించుకున్నాయో ఒక్కసారి పరికించి ఆ వస్తువులను ఏ చోటన ఉంచితే ఎంతటి ఆనందం, ఎంతటి సౌఖ్యం, చక్కటి అందాన్ని మనకు ప్రసాదిస్తాయో మరొక్కసారి తెలుసుకుందామా మరి. అందుకే మీ ఇంట్లో సహజ సిద్ధంగా ధనమూలం ఇదం జగత్తని కదా, ధనం ఉంటేనే కదా వస్తువులన్నీ కూడా ఏర్పరచుకునేది ఇంట్లో. ఏమండి, ఇల్లు కట్టుకున్నాం మనం, చక్కటి పాలరాయి చక్కగా వేసుకున్నాం ఇంట్లో, గోడలకు కూడాను ఏ రంగు వేయాలో ఆ రంగు వేసుకున్నాం. ఇక మనకి ఫ్రిడ్జ్ ఒకటి, టీవీ ఒకటి, బెడ్రూమ్లో చక్కటి మంచం, చక్కగా బెడ్రూమ్లో కూడా టీవీ చూసుకునే ఏర్పాటు ఉండేట్టు విధానం. తర్వాత అన్ని విధాలా కూడాను ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి ఆ ఇంట్లో, అన్ని సౌకర్యాలు అని చెప్పేసి అందరూ అనుకోవాలి, మనం కూడా అలాగే ఉందామండి అని చెప్పేసి మీ ఇల్లాలు చక్కగా మీతో అన్నప్పుడు సరేలే అలాగే చేద్దాం, అంతా పరమేశ్వరుని ఇచ్చా అని చెప్పేసి మీ ఇంటి యజమాని ఏది కావాలంటే అది తెచ్చి చక్కగా అమర్చారనుకోండి, మీరు పొందే ఆనందం అనిర్వచనీయం కదా మరి. మొట్టమొదటిసారిగా నగదు బీరువా అనేటువంటిది ఉంది. ఈ నగదు బీరువాని సహజసిద్ధంగా మీరు పడుకునేటువంటి నైరుతి మూల గదిలో ఏర్పాటు చేసుకోండి. ఆ నైరుతి మూల గదిలో మరి బరువాటి వస్తువులన్నీ కూడా నైరుతి మూల ఉండాలి కదండి, అందుకని మేము బీరువాన్ని నైరుతి మూల పెట్టేశాం అని చెప్పేసి మీరు భావిస్తే అది చాలా తప్పు. మీకు కావాలంటే మీ బట్టలన్నీ కూడా ఉంచుకునేటువంటి బీరువాని మాత్రం నైరుతి మూల ఉంచుకోండి. ఆ నైరుతి మూల దక్షిణ గోడ కానిచ్చి ఉత్తరం చూస్తూ ఉంచుకోండి, లేదంటే పడమర గోడ కానిచ్చి తూర్పు చూస్తూ అయినా మీరు బట్టలు పెట్టుకునేటువంటి బీరువాని మాత్రం ఉంచుకోవచ్చు. నగదును పెట్టేటువంటి బీరువా మాత్రం ఆ రెండు దిశల్లో కూడా ఉండకూడదు. వాయువ్యంలో ఉత్తర గోడకి కొద్దిగా ఖాళీ ఉంచండి, వాయువ్యం వైపు ఆ ఖాళీ ఉంచి ఉత్తర గోడను ఆనుకోకుండా కొద్దిగా ముందుకు జరిపి మీ బీరువా అక్కడ కుబేర స్థానంలో ఉంచండి. అప్పుడు డబ్బులు కూడాను చాలా చక్కగా ఆ బీరువాలోకి వచ్చేస్తాయి. మీ సంపాదన కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్నప్పటికీ కూడా మీరు ఉత్తర దిశగానే ముఖం పెట్టి ఆ బీరువాని తెరుస్తారు. ఆ బీరువా తలుపు మాత్రం దక్షిణంగా చూస్తూ ఉంటుంది కదా, అంటే లక్ష్మీదేవి లోపలికి వస్తూ ఉంటుంది. మీరు ఆ లక్ష్మీదేవిని అలా చేత్తో తీసుకుంటారు. ఎవరికన్నా ఇచ్చేటప్పుడు కూడా ఆనందంగా మీరు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. పొదుపుగా నిర్ణయం తీసుకొని చక్కగా మీ జీవన జీవిత తత్వంలో హాయిగా సాగిపోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది సుమా. ఇది తప్పనిసరిగా నగదు బీరువా ఉండవలసిన చోటు. అందుకేనండి నగదు బీరువాను ఉత్తరం మధ్యలో దక్షిణముఖంగా ఏర్పాటు చేయటం అనేటువంటిది మనకి సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా ఉంది. ఆ హుండీ చూడండి ఎక్కడుందో. అలాగే శ్రీశైలం వెళ్ళండి, మల్లికార్జున స్వామి వారి హుండీ ఎక్కడుందండి? ఉత్తరంలోనే ఉందా? అంత గొప్ప విశేషం ఉందన్నమాట అక్కడ. అందుచేతనే నగదు బీరువా నైరుతిలో గనక ఉంచారు అంటే అది మాత్రం ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది, మనకు మాత్రం ఆ డబ్బులు ఉపయోగపడవు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక రోజు టీవీలో కార్యక్రమాలు చూసుకోవాలి చక్కగా. ఆరోగ్యరీత్యా మాత్రం పడుకొని మాత్రం టీవీ చూడకూడదండి. పడుకొని టీవీ చూస్తే స్పాండిలైటిస్ అనే వ్యాధి వస్తుందని మనకు వైద్యులు చెప్తున్నారు. ఆ టీవీని అమర్చేటువంటి విధి విధానం కూడాను మీరు గోడకి మీ యొక్క ఎత్తుకు తగ్గట్టుగా చక్కగా అమర్చుకునే విధి విధానం ఏర్పాటు చేసుకోండి. మీరు కొత్త గృహంలో చక్కగా టీవీ చూసినప్పుడు ఆ గోడకి తగిలించే టీవీలు కూడా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఆ యొక్క గది కొలతల్ని బట్టి ఏ టీవీ ఎంత సైజులో అమరిస్తే బాగుంటుందో ఆ సైజు టీవీని మీరు అమర్చుకోండి చక్కగా. అది మీరు హాల్లో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా గదిలో కానీ ఆగ్నేయంలో ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఆగ్నేయం కుదరదండి అని చెప్పేసి మీరు భావించినట్లయితే పడమరలో ఏర్పాటు చేసుకోవచ్చు, దక్షిణంలో కూడాను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈశాన్యంలో మాత్రం టీవీ మాత్రం ఉంచకూడదండి. ఒక్క ఈశాన్యంలో మాత్రం టీవీని ఉంచకూడదు అనే విషయాన్ని మాత్రం ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అలాగే చక్కటి ఫ్రిడ్జ్ కొన్నారు, డబల్ డోర్స్ ఫ్రిడ్జ్ అను పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు వస్తున్నాయి ఈ మధ్య. మీ ఇంటికి ఏదైతే బాగుంటుందో అదే తీసుకోవాలి. ఆ గదికి వేసిన కలరు దాన్ని బట్టి కూడా ఫ్రిడ్జ్ కలర్ తీసుకోండి. ఆ ఫ్రిడ్జ్ గదికి లేదా హాలుకు ఈశాన్యంలో కాకుండా ఎక్కడైనా సరే ఏర్పాటు చేసుకో. ఫ్రిడ్జ్ను మాత్రం ఈశాన్యంలో మాత్రం పెట్టకూడదు, మీ ఇష్టం, ఇంకా ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. అలాగే మేమంతా కూడా డైనింగ్ టేబుల్ కొన్నామండి ఈ మధ్య. గ్లాసుతో కూడిన డైనింగ్ టేబుల్స్, చక్కటి టేకుతో తయారు చేసిన డైనింగ్ టేబుల్స్, ఇలా టేబుల్స్ అన్నీ కొన్నాం. ఏ టేబుల్ అయితే బాగుంటుందో మాకు తెలియట్లేదు. అయితే మీరు ఈ మధ్యకాలంలో వంపు లేకుండా ఉండాలి భోజనం చేసేటప్పుడు అన్నారు. అందుకని చక్కగా స్ట్రైట్గా ఉండేటువంటి టేబులే పట్టుకొచ్చాం. ఆ స్ట్రైట్గా ఉండేటువంటి టేబుల్, దీర్ఘ చతురస్రంలో ఉండేటువంటి టేబుల్ తెచ్చుకొని ఎక్కడ వేసుకోవాలి అనేటువంటి సమస్య ఉంది అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఈ భోజనశాల దీనికి ఎక్కడ డైనింగ్ టేబుల్ వేయాలి అంటే తూర్పుకు కానీ లేదా పడమరకు కానీ మాత్రం ముఖం ఉండేటట్టుగా మీరు కూర్చొని భోంచేసేటప్పుడు తూర్పు ముఖం చూస్తూ భోంచేస్తే చాలా మంచిది. అలాగే పడమర ముఖం చూస్తూ భోంచేస్తే చాలా మంచిది. అంటే మీరు వడ్డించినప్పుడు పడమర దిశలో కూర్చోవాలి, మీరు భోంచేసేటప్పుడు తూర్పు దిశలో అయినా సరే కూర్చొని భోంచేయాలి. డైనింగ్ హాలు ఎక్కడ ఉంటే బాగుంటుందంటే దక్షిణంలో కానీ తూర్పులో కానీ మీకు డైనింగ్ హాలు ఏర్పాటు చేసుకోవచ్చు.